భోలాశంకరుడిని ప్రసన్నం చేసుకోవాలంటే పెద్ద పెద్ద పూజలు చేయనవసరం లేదండి. ఓం నమః శివాయ అన్న మంత్రంతో గుప్పెడు నీళ్లు శివలింగం మీద పోస్తే చాలు, మనకి శివానుగ్రహం లభిస్తుంది. అలానే మన నక్షత్రంలో, జన్మ నక్షత్రంలో ఏమన్నా దోషాలున్నా కూడా శివానుగ్రహం వల్ల, అమ్మవారి అనుగ్రహం వల్ల అవన్నీ కూడా తొలగిపోతాయండి. ఎస్పెషల్లీ ప్రతి ఒక్కళ్ళకి మనం జాతకాన్ని కొంతవరకు నమ్మాలి. మనం నమ్మకం అనేది అమ్మవారి మీద, అయ్యవారి మీద ఉంచాలి. నాకు తెలిసిన నా ఎక్స్పీరియన్స్లో నేను పూజ స్టార్ట్ చేయడం కాడి నుంచి నాకు తెలిసింది, శివానుగ్రహం ఉంటే ఎటువంటి బాధలైనా కూడా తొలగిపోతాయండి. అనుగ్రహం అన్నది ఉండాలి. ఆ అనుగ్రహం మనకి కావాలి అంటే చక్కగా మన మనసులో ఎటువంటి కల్మషం ఉండకూడదు. కల్మషం లేకుండా మనం శివ ఓం నమః శివాయ అన్న మంత్రంతో పూజ చేస్తే చాలు. ఇంకేమీ పెద్ద పెద్ద పూజలు చేయనవసరం లేదండి. శివయ్య అంత బాగా కరుణిస్తాడు. నిజంగా నేను నా వీడియోస్లో మీరు రెగ్యులర్ చూస్తున్నట్టయితే అర్థమైపోతుంది, కాశీకి కూడా నేను అట్లానే వెళ్ళానని. అసలు నేను నా లైఫ్లో కాశీ ఈ క్షేత్రానికి వెళ్తే ఎస్పెషల్లీ బో గవిసిద్ధేశ్వర్ అండి, మొత్తం రోడ్డంతా కూడా ఊరిలోంచే ఉంటుందనేసి చాలా బాగుంటుంది. ఒక ఆహ్లాదమైన, మనం శ్రీశైల క్షేత్రానికి వెళ్తే, కాశీకి వెళ్తే ఎంత అనుభూతిని పొందుతామో, ఈ టెంపుల్కి వెళ్తే అంత పీస్ఫుల్గా మైండ్ అంతా కూడా. ఎస్పెషల్లీ ఇక్కడ ఏమనుకుంటే అవి ఖచ్చితంగా జరుగుతాయండి. సంకల్ప బలం గట్టిగా మనం నమ్మాలి. నిజంగా మనసులో ఏమనుకుంటే ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. శ్రీశైలంలో ఎంత పవరుందో, కాశీలో ఎంత పవరుందో, గవిసిద్ధేశ్వర క్షేత్రంలో అంత పవరుందండి. స్టార్టింగ్ ఇక్కడ మనం శ్రీశైలం వెళ్తున్నప్పుడు కొండలు ఎట్లా వెళ్ళి ఎక్కుతాం. యాక్చువల్లీ శివరాత్రికి ఇక్కడ కాలినడక నుంచి మొత్తం టెంపుల్ దాకా నడుచుకుంటూ వెళ్తారండి. అంటే వాళ్ళకంత భక్తి, అంటే నమ్మకం, ఆ స్వామి మమ్మల్ని కరుణిస్తాడు అంత నమ్మకం అండి. నిజంగా నాకైతే మాత్రం నా అంటే నేను అనుభవపూర్వకంగా నేను చెప్తున్నాను. నేను పూజ స్టార్ట్ చేసిన కాడి నుంచి ఈ టెంపుల్కి వెళ్ళి ఆల్రెడీ ఒకసారి ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏమో నేను వీడియో పెట్టినట్టున్నాను, నాకు గుర్తులేదు, త్రీ ఇయర్స్ బ్యాక్. అనుకున్న పనులు ఖచ్చితంగా నెరవేరుతాయండి. సంకల్పం మనసులో అనుకుని ఎటువంటి కల్మషం లేకుండా మనకి శివ శివయ్యకి మనం పూజ చేయాలని. అమ్మవారిని చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలాసేపు గుడిలో ఉన్నానండి నేనైతే మాత్రం. చక్కగా శివయ్య దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. మనసంతా కూడా ఆనందంతో నిండిపోయింది నాకైతే మాత్రం. ఎప్పుడు కార్తీక మాసంలో నేను అభిషేకం చేసుకోవడం నాకు అంటే కార్తీక మాసంలో స్వామివారికి అభిషేకం, అలాగే దసరాకి అమ్మవారికి కుంకుమార్చన, ఈ రెండు కంపల్సరీ చేసుకుంటాను. ఇక్కడ ఏంటంటే కొన్ని టైమింగ్స్ అన్నాయి పెట్టేశారండి. మేము వెళ్ళేపాటికే time eleven eleven thirty maybe అయిపోయింది. మనం కొన్ని టైమింగ్స్ అన్నాయి బ్రేక్ చేయకూడదు గుడిలో. అందులోనూ ఎట్లా అంటే అట్లా మనం ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి మొత్తం పంచామృతాలతోటి అభిషేకం చేయడం వల్ల అక్కడంతా కూడా కొంచెం శివలింగాలు కూడా నీట్గా, చాలా నీట్గా ఉందండి. టైమింగ్స్ ఉన్నాయి మేబీనని, ఎర్లీ మార్నింగ్ ఉన్నాయి. అది కూడా ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యట్లేదు, పంచామృతాలతోటి చేయనివ్వట్లేదని. ఎందుకంటే వన్ నాట్ ఎయిట్ లింగాలు ఉంటాయని. ప్రతి ఒక్కళ్ళు అట్లా చేసుకుంటూ వెళ్తే మొత్తం గుడి వాతావరణం అంతా కూడా పాడైపోతుందని. మనం ఆ వాతావరణంలో వెళ్ళేమనంటే మనం అక్కడ పర్యావరణాన్ని కంపల్సరీ సంరక్షించాలి. అంటే ఆ పర్యావరణం అంతా కూడా చాలా నీట్గా ఉండాలి అనేసి చాలా బాగా అనిపిస్తుంది. మనం శివయ్యకి నీళ్ళే పోయిన అవసరం లేదండి, తాకితే చాలు మనలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. జన్మ నక్షత్రంలో ఎవరికైనా ఏమన్నా నవగ్రహ దోషాలు అంటారు కదండి, నక్షత్రంలో ఎన్ని దోషాలున్నా కూడా అమ్మవారిని శివయ్యని కొలవడం వల్ల ఆ జన్మ నక్షత్రంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలండి, ఇంకా మనం వెనక్కి తిరిగి చూడనవసరం లేదు. నమ్మకం అనే సంకల్ప బలంతో అమ్మవారిని శివయ్యని నమ్ముకుంటే చాలు, లక్ష్మీనారాయణుల అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది అనేసి నేనైతే అదే నమ్ముతానండి. చాలా నేను నా యాక్చువల్లీ నేను ప్రతి ఒక్క వీడియోలో డివోషనల్ పెట్టినప్పుడు మాత్రం ప్రతి ఒక్క ఛానల్ ప్రతి ఒక్క దాంట్లోనూ చెప్తాను నేనని. నమ్మకం అనే సంకల్ప బలమే ముందుకు నడిపిస్తుంది. మనం సంకల్ప బలం గట్టిగా ఉండాలి, గట్టిగా మనం అనుకోవాలి. శివయ్యని గట్టిగా, ఆ శివయ్యని బోలాశంకరుడు అండి, అసలు మనసులో ఏమనుకుంటే అది. నేనైతే నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. కాశీ క్షేత్రం ఎప్పుడో నా మనసులో అనిపించింది టీవీలో అప్పుడు హరహర మహాదేవ బాగా అసలు ఎంత బాగుండేది ఆ సీరియల్ చూస్తుంటుంటే నిజంగా గూస్ బాంబ్స్ వస్తూ ఉండి అని అప్పట్లో అనుకునేదాన్నని. అసలు ఎప్పుడైనా నా లైఫ్లో నేను కాశీ వెళ్తాను అసలు, ఎందుకనంటే మనం వెళ్ళని ప్లేసెస్ గురించి మనకు ఆ ఊహ ఉండదు, ఆలోచన కూడా ఉండదు. అసలు మనం నేను అచీవ్ చేయను అనుకున్నా ఇంకా కాశీ అసలు, ఎందుకంటే అది పాసిబుల్ కాదు అది కాశీ అన్నదని. అలాంటిది నిజంగా వెళ్ళి నాకైతే ఇప్పటికీ మిరాకిలే. ట్వంటీ డేస్ మొత్తం కాశీ, నేపాల్ ఇవన్నీ కూడా ఇంకా అసలు నేను ఆ ఎక్స్పీరియన్స్ అయితే నా లైఫ్లో నేను మర్చిపోలేను. ఆ బోలాశంకరుడికి నేను పెద్ద పూజలు చేసింది కూడా లేదు. జస్ట్ ఓం నమః శివాయ అన్న పంచాక్షరి మంత్రంతో అనునిత్యం కూడా గుప్పెడు నీళ్లు పోస్తాను అంతేనండి. గంధం గంధం గంధంతో అగరబత్తులతోటి ధూపం వేస్తాను. నిజంగా అదే అంటాం కదా, మనసు పెట్టి మనసు లగ్నం చేసి కానీ స్వామివారిని అమ్మవారిని పూజ చేస్తే అనుకున్నదేది అవ్వదు. అందులోనూ మనం మామూలుగా పూజ దగ్గర మామూలుగా నేనైతే మాత్రం ఇట్లానే మాట్లాడుకుంటూ ఉంటానని, అంటే నాకేమన్నా బాధ ఉన్నా ఏమున్నా కూడా అమ్మవారికి చెప్పుకుంటూ ఉంటానని. అలా చెప్పి క్రమంలోనే నేను కూడా స్వామివారిని, స్వామి నా లైఫ్లో ఎప్పుడైనా ఒకసారి నీ కాశీ క్షేత్రం చూడాలని ఉంది స్వామి ఇట్లానే అనుకున్నానండి. నిజంగా అదే ప్రతి ఒక్కళ్ళకి అదే చెప్తానండి, ఎటువంటి పెట్టుకోకండి మనసులోనని, చక్కగా స్వామివారి ఆరాధన అమ్మవారి ఆరాధన చేయండి, అనుకునే అనుకున్నట్టు అవుతాయి. ఆ తర్వాత ఇంకా మనం అంతా కూడా మనం చేసే పని మనం చేయాలి, వదిలేసేయాలి. ఇంకా తర్వాత ఏదేమైనా కూడా వదిలేసేయాలి, స్వామివారి మీద వదిలేసేయాలి. అది భారం అంతా కూడా ఆయనే చూసుకుంటాడని. ఆయన చూసుకున్నారంటే ఇంకా మనకి తిరిగే లేదు ఇంక అసలనని.
అంత మంచి ఎక్స్‌పీరియన్సెస్ నిజంగా నాకు ఇప్పటికి మిరాకిలేనండి. కాశీ ఫోటోస్ ఎప్పుడైనా చూస్తా ఉంటే ఎంత అసలా నిజంగా ఎటునుంచి ఎటెళ్ళానా నేను అనిపిస్తది ఒక్కొక్కసారి. హ్మ్. అవి అంత మంచి గొప్ప అనుభూతులున్నాయండి. ఇక్కడ గవిసిద్ధేశ్వర్ గురించి చెప్తున్నాను నేను. అచ్చం గవిసిద్ధేశ్వర్‌లో మనకి టెంపుల్ ఎప్పుడూ ఓపెన్‌లోనే ఉంటుంది. క్లోజ్ ఏమి ఉండదండి. కింద గంగమ్మ మనకి శ్రీశైలంలో పాతాళ గంగమ్మ ఎట్లా ఉంటుందో అట్లా కింద కూడా ఉంటుందండి. ఆ వాటర్ తెచ్చుకుంటారు ఇంటికని. ఇంటికి తెచ్చుకుని మనకి ఏదన్నా ఇట్లా పూజలు, వ్రతాలు ఉన్నప్పుడు ఆ వాటర్‌ని మనం కలుపుకొని స్నానం గట్టా చేస్తా ఉంటారు. మెయిన్ ఈ టెంపుల్‌లో మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయండి. మనం ఏమైతే అనుకుంటామో ఆ కోరికలన్నీ చాలామంది కూడా సోమవారం నైట్ ఎళ్లి మంగళవారం ఆహ్, మళ్ళీ మార్నింగ్ రిటర్న్ వచ్చేస్తా ఉంటారని. ఎందుకనంటే అక్కడ ఒక నైట్ నిద్ర చేస్తే చాలా మంచిదని. శివ ఆహ్, మహాశివరాత్రికైతే నేను ఫస్ట్ స్టార్టింగ్ చూపించాను కదండీ! అక్కడి నుంచి నడుచుకుంటా కాలినడుగ కాలినడకన వస్తా ఉంటారని. ఎవరైనా దగ్గరలో ఉంటే తప్పకుండా గుడికి దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా అమ్మవారికి చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎక్కడ లేని ఒక మైండ్ అన్నది పాజిటివ్ ఎనర్జీ అన్నది అమ్మవారిని చూస్తా అట్లా ఉండిపోయాను. ఇదేనండి ఆహ్, గవిసిద్ధేశ్వర్ టెంపుల్ అనేసి. తప్పకుండా దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళండి. లేకపోతే వీడియోలో స్వామివారిని దర్శనం చేసుకోండి. ఓం శ్రీ మాత్రే.